ఆయుర్వేద ఇతిహాసం. శ్రీ మహావిష్ణువు క్షీరసాగర మథనంలో ధన్వంతరిగా అమృత కలశంతో ఉద్భవించాడు. విషమనే వ్యాధులకు అమృతమనే ఆరోగ్యంతో సమస్త లోకాలను సంరక్షిస్తూ ఆయుర్వేద ఆది దైవంగా పూజలు అందుకుంటున్నాడు అంటుంది శ్రీమద్భాగవతం. ఆయుర్వేదం గురించి చరక సంహిత రమణీయ పౌరాణిక గాథ చెబుతుంది. ప్రాచీన కాలంలో అప్పుడప్పుడే ప్రారంభమవుతున్న వ్యాధుల వలన నిత్య నైమిత్తికాది ధర్మకార్యాలు నిర్వర్తించలేక కొంతమంది వ్యధ చెందుతున్నారు. నిత్య నై వ్యాధులు ప్రారంభమై ఆ రోజుల్లో కొంతమంది నిత్య నైమిత్తికదాది ధర్మకార్యాలు నిర్వర్తించలేక వ్యధ చెందుతున్నారు. అప్పటి వరకు వ్యాధులు లేవు, వైద్యులు లేరు. వాటిని నివారించడానికి అంగీరస, జమదగ్ని, వశిష్ఠ, కాశ్యప, భృగు, ఆత్రేయ, భరద్వాజ వంటి యాభై మూడు మందికి పైగా మహర్షులు హిమవత్ పర్వతం దగ్గర సమావేశమై అయ్యా సమావేశమయ్యారు. వ్యాధుల నివారణ ఆయుర్వేదంతో సాధ్యమని జ్ఞాన దృష్టితో గ్రహించారు. అలాంటి ఆయుర్వేదం బ్రహ్మదేవుని ద్వారా దక్ష ప్రజాపతికి, వారి నుండి అశ్విని దేవతలకు, అక్కడి నుండి ఇంద్రుని దగ్గరకు చేరినట్టు తెలుసుకున్నారు. వారిలో ఉత్కృష్ట తపశ్శక్తి కలిగిన భరద్వాజ మహర్షి సశరీరంతో ఇంద్రుని వద్దకు వెళ్ళి ఆయుర్వేదం గ్రహించి వచ్చి మహర్షులందరికీ యథాతథంగా అందించాడు. వెను వెంటనే ఋషులందరూ శిష్యులతో ప్రజల ఆరోగ్యాన్ని సంరక్షించేందుకు జనపదాలలో సంచారం ప్రారంభించారు. ఆత్రేయ మహర్షి కూడా అగ్నివేశాది ఆరుగురు శిష్యులతో వైద్య సేవ చేస్తూ శిష్యులకు శిక్షణనిస్తూ సంచారం చేస్తున్నాడు. సునిశిత బుద్ధి కుశలత కలిగిన అగ్నివేశుడు గురువు బోధనలో సంభాషణలు, నిర్వహించిన సభలు, చర్చలు యథాతథంగా గ్రంథస్థం చేశాడు. అదే అగ్నివేశ తంత్రం. తరువాతి కాలంలో చరక మహర్షి దీనిని సంస్కరించినందున చరక సంహితగా జగత్ ప్రసిద్ధి పొందింది. ప్రామాణిక గ్రంథంగా అవతరించింది. వెయ్యి సంవత్సరాల క్రిందటే గ్రీసు, టిబెట్టు, అరబ్బీ, పార్సీ భాషలలోకి ఈ గ్రంథాన్ని అనువదించుకున్నారు. దేశ భాషల అన్నిటితో పాటు లాటిన్, ఆంగ్లం, జర్మన్, చైనీసు భాషలలోకి కూడా తర్జుమా అయ్యింది.
తరువాతి కాలంలో అపర ధన్వంతరిగా కాశీపట్టణంలో అవతరించిన వాడే దివోదాసు. ఆయన శస్త్రవైద్య పారంగతుడు. అతని కడపటి శిష్యుడు సుశ్రుతుడు. సుశ్రుత సంహిత రచించాడు. ఇది శస్త్రచికిత్సలో మొదటి ప్రామాణిక గ్రంథం. తదుపరి సిద్ధనాగార్జునుడు ఉత్తరతంత్రం రచించి సుశ్రుత సంహితను సంపూర్ణ గ్రంథంగా సంస్కరించాడు. చైనా, అరబిక్, లాటిన్, జపాన్, ఆంగ్ల భాషలలోకి దీనిని అనువదించుకున్నారు. తరువాత వాగ్భటుడు అనే కవి, వైయాకరణుడు, వైద్యుడు చరకసూత్ర సుశ్రుతాది గ్రంథాలలోని విషయాలను క్రమబద్ధం చేసి కొత్తవి జోడించి అష్టాంగ హృదయం రచించాడు వాగ్భటుడు. వివిధ వృత్తాలతో మనోహర శైలిలో సుబోధకంగా, ధారణాయోగ్యంగా కంఠస్థం చేయదగు సూత్రాలతో ఇది ప్రమాణ గ్రంథమై అంతటా ఖ్యాతి పొందింది. చరక సంహిత ఎనిమిది స్థానాలు, నూట ఇరవై అధ్యాయాలు. సుశ్రుత సంహిత ఆరు స్థానాలు, నూట ఎనభై ఆరు అధ్యాయాలు. అష్టాంగ హృదయం ఆరు స్థానాలు, నూట నూట ఇరవై అధ్యాయాలు. ఈ మూడు వృద్ధత్రయం పేరుతో పిలుచుకునే మొదటి ప్రమాణ గ్రంథాలు. కాలక్రమేణా దేశమంతా వైద్యులు, పండితులు, యోగులు, సిద్ధులు క్రొత్త ఆవిష్కరణలతో వందలాది గ్రంథాల రచన కొనసాగించారు. వాటిలో మాధవకరుని మాధవ నిదానం, శారంగధర సంహిత, భావమిశ్రుని భావప్రకాశం, లఘుత్రయం పేరుతో ఉన్నవి ప్రమాణ గ్రంథాలు. వేలాది సంవత్సరాల పూర్వమే నలంద, తక్షశిల, విదర్భ, కాశీ మొదలైన పట్టణాలు గొప్ప విద్యా కేంద్రాలు. అనేక శాస్త్రాలతో పాటు ఆయుర్వేద అంటే చికిత్సా శాస్త్ర బోధన కూడా ఉండేది. తక్షశిల విశ్వ విశ్వవిద్యాలయం అష్టాంగ అంటే కాయ, బాల, గ్రహ, ఊర్ధ్వంగ, శల్య, దంష్ట్ర, జర, వృష అనే అష్టాంగ చికిత్సా శాస్త్ర బోధనకు పేరు పొందింది తక్షశిల విద్యాలయం మనం విశ్వవిద్యాలయం. అష్టాంగ ఆయుర్వేదాచార్యుడిగా ఖండాంతర ఖ్యాతిని ఆర్జించినటువంటి జీవకుడు ప్రధానాచార్యుడిగా ఉంటూ బుద్ధ భగవానునికి రాజవైద్యుడిగా ఈ జీవకుడు నియమితుడయ్యాడు. మౌర్యచంద్రగుప్తుడు, అశోకుడు, కనిష్కుడి నుండి విజయనగర ప్రభువుల వరకు అన్ని జనపదాల అంటే నగరాలు, జనపదాలు అంటే పట్టణాలు అన్నమాట. వీళ్ళ వీటిలో వైద్య పాఠశాలలు, చికిత్సా కేంద్రాలు, ప్రసూతి గృహాలు, జ్యోతిషం, సంగీతం, కథలు, పురాణాలు, మనోధైర్యం కలిగించు నేర్పరితనం కలిగిన వైద్యులు, పరిచారకులను నియమించి ఉచిత వైద్యం అందరికీ అందించారు.
అలా ఆరోగ్యదానం చేసి పుణ్యకార్యంగా భావించి చేసేవారు. యావత్ దేశంలో వేలాది, తెలుగునాట వందలాది శిలా తామ్ర శాసనాల ద్వారా పదకొండవ శతాబ్దం నుండి పదహారవ శతాబ్దం వరకు వైద్యులు, వైద్యశాలలు, ఔషధాలు ప్రజారోగ్య రక్షణలో అత్యున్నత స్థితిలో ఉన్నట్లు తెలుస్తున్నది. పదహారు పదకొండవ శతాబ్దం నుండి పదహారవ శతాబ్దం వరకు ఆయుర్వేద వైద్యం అనే విధ దశ దిశలా పరిడవిల్లిందనమాట భారతదేశంలో. క్రీస్తు శకం ఒకటి రెండు శతాబ్దాలలో ఈజిప్టు, గ్రీసు, బాగ్దాదుల వరకు ఆయుర్వేదం విస్తరించింది. ముఖ్యంగా బాగ్దాదు నగరంలో ఖలీఫాలు భారతదేశం నుండి వైద్యులు, పండితులను రప్పించి అంతర్జాతీయ వైజ్ఞానిక కేంద్రాలు, చికిత్సా కేంద్రాలు నడిపించారు. పదవ శతాబ్దంలో మంగోలుల దండయాత్రలలో ఆ సంస్కృతి, అరేబియా విజ్ఞానం ధ్వంసమైనాయి. క్రీస్తు శకం పన్నెండవ శతాబ్దం నుండి భారతదేశంపై విదేశీ దురాక్రమణదారుల దురాక్రమణదారుల దండయాత్రలతో ధర్మ సంస్కృతుల విధ్వంసాల పరంపర ప్రారంభమై మొఘలుల ఆక్రమణలతో తీవ్రమైంది. ఎందుకంటే వాళ్ళకి యుద్ధ నియమాలు లేవు. మనవాళ్ళు సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు యుద్ధం చేసేవాళ్ళు ఇదివరకు. వీళ్ళు వచ్చిన తర్వాత అర్ధరాత్రుల్లో కూడా ఒళ్ళ మీద కూడా పట్టం కాబట్టి ఆ క్రమంలో ఆ ధర్మం కూడా నశించిపోయింది. ఆయుర్వేద వైద్యులను కొంత ఆదరించినప్పటికీ ఔరంగజేబు లాంటి పరమత ద్వేషులు హైందవ ధర్మం, ఆయుర్వేద నాశనం చేయడమే ధ్యేయంగా పరిపాలన సాగించారు. యునానీ వైద్యానికి ప్రాధాన్యతనిచ్చి పోషించారు. తరువాత కాలంలో వచ్చిన ఆంగ్లేయులు అవసర నిమిత్తం కొద్దిమంది ఆయుర్వేద వైద్యులకు బిరుదులిచ్చినప్పటికీ ఆంగ్ల వైద్య కళాశాలలు, వైద్యశాలలు రాజాదరణతో నిర్వహించి ఆయుర్వేదానికి గుర్తింపు లేకుండా చేశారు. పైగా ఆయుర్వేదం పట్ల దురభిప్రాయం, ఆంగ్ల వైద్యం మీద ఆకర్షణ పెంచే రీతిలో ప్రచారం చేశారు. అలా వందల సంవత్సరాలుగా ఆయుర్వేద ప్రాభవం మసకబారిపోయింది. దేశంలో జాతీయ వైద్య శాస్త్ర అంటే ఆయుర్వేద పునర్వైభవ యజ్ఞంలో ఎందరో పరంపరాగత వైద్యులు, పండితులు, వైజ్ఞానికులు ఆజీవన పర్యంతం కఠోరమైన కృషి చేశారు. వారిలో కొందరు కవిరాజ్ గంగాధర రాయ్ పదిహేడు వందల తొంభై ఎనిమిది నుంచి పద్దెనిమిది వందల ఎనభై ఐదు వరకు ఉన్నారు. ఆయన ఆయన తూర్పు బెంగాల్ నివాసి. అలాగే పండిత్ శంకర్ దాజీ పడే శాస్త్రి పద్దెనిమిది వందల అరవై ఏడవ సంవత్సరం నుండి పంతొమ్మిది వందల తొమ్మిది వరకు నాసిక్ ప్రాంతం ఆయన.
అలాగే వైద్యరత్న పండిత్ దివి గోపాలాచార్యులు పద్దెనిమిది వందల డెబ్బై రెండు నుంచి పంతొమ్మిది వందల ఇరవై చెన్నపట్నం. కవిరాజ్ గణనాథ్ సేన్ సరస్వతి పద్దెనిమిది వందల డెబ్బై ఏడు నుంచి పంతొమ్మిది వందల నలభై ఐదు కలకత్తా. డాక్టర్ ఆచంట లక్ష్మీపతి అగ్ని వైద్యులు పద్దెనిమిది వందల ఎనభై పంతొమ్మిది వందల అరవై చెన్నపట్నం. ఆయన ఈ ఆచంట లక్ష్మీపతి గారి పేరుతోనే విజయవాడలో బస్టాండ్కి దగ్గరలో రామ్మోహన్ గ్రంథాలయం దగ్గర సుమారుగా ఆచంట లక్ష్మీపతి ప్రభుత్వ ఆయుర్వేద వైద్యశాలని నెలకొల్పారన్నమాట. అక్కడ కళాశాల కూడా ఉంది, ఆయుర్వేద కళాశాల. వైద్య యాదవ్జీ త్రికంజీ ఆచార్య పద్దెనిమిది వందల ఎనభై ఒకటి పంతొమ్మిది వందల యాభై ఆరు బొంబాయి ప్రాంతమైన. వైద్యరత్న కెప్టెన్ జి శ్రీనివాసమూర్తి పద్దెనిమిది వందల ఎనభై ఏడు పంతొమ్మిది వందల నలభై ఐదు చెన్నపట్నం. పండిత్ శివశర్మ పంతొమ్మిది వందల ఆరు నుంచి పంతొమ్మిది వందల ఎనభై లాహోరు, ఢిల్లీ. వీరి కృషితో పంతొమ్మిది వందల ఏడవ సంవత్సరం అఖిల భారత ఆయుర్వేద విద్యాపట్నం విద్యాపీఠం చెన్నపట్నంలో ప్రారంభమై ఢిల్లీ వరకు విస్తరించింది. అనువంశిక ఆయుర్వేదం చేసేవారికి, ఆయుర్వేదం చదువుకున్న వారికి ఆయుర్వేదాచార్య, ఆయుర్వేద విశారద లాంటి పరీక్షలు దేశమంతటా నిర్వహించి ప్రమాణ పత్రాలు ఇచ్చి వారందరూ గుర్తింపు పొందిన వైద్యులుగా అవకాశం కల్పించారు. తెలుగునాటి ప్రసిద్ధి చెందిన కవులు, కళాకారులు పద్య, గద్య, సామెతల రూపంలో ఆయుర్వేద సూత్రాలు ప్రణవ ప్రజల మనసులలో నిరంతరం నిలిచి ఉండేటట్లు చేశారు. పంతొమ్మిది వందల పద్దెనిమిదవ సంవత్సరం నుండి ధన్వంతరి ఆయుర్వేద సమ్మేళనం లాంటి పదుల సంఖ్యలో పత్రికలు ప్రారంభమయ్యాయి. పంతొమ్మిది వందల పదిలో పంతొమ్మిది వందల ఒకటిలో చెన్నపట్నం, పంతొమ్మిది వందల ఎనిమిదిలో మైసూరు, పంతొమ్మిది వందల ఇరవై రెండులో విజయవాడ, పంతొమ్మిది వందల ఇరవై ఏడులో బెనారస్, పంతొమ్మిది వందల ముప్పై ఐదులో హైదరాబాదు, పంతొమ్మిది వందల నలభై ఆరులో జామ్నగర్లలో ఆయుర్వేద కళాశాలలు ప్రారంభించారు. నేడు దేశంలో వందలాది కళాశాలలతో, శిక్షణ శిబిరాలతో శిక్షణను పూర్తి చేసుకున్న వారు వేలాది మంది వైద్య వృత్తులకి వస్తున్నారు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరంలో ఢిల్లీలో రాష్ట్రీయ ఆయుర్వేద విద్యాపీఠం ఏర్పడి అనాదిగా ఉన్న గురు శిష్య పరంపరను తిరిగి కొనసాగిస్తూ అనేక కార్యక్రమాల ద్వారా యువ వైద్యులలో ప్రామాణికతను, సమర్థతను పెంచడంలో విజయం సాధిస్తుంది. కేరళ జగత్ ప్రసిద్ధి పొందిన ఆయుర్వేద వైద్యశాలలు, ఔషధ నిర్మాణశాలలు కలిగి అనుభవ పరంపరను ప్రామాణికతతో కొనసాగిస్తూ నూతన ఆవిష్కృతులతో ప్రత్యేకత చాటుకుంటున్నది. All India Institute of Ayurveda A I I A ఢిల్లీలో రెండు వేల పదిహేడు సంవత్సరంలో ప్రారంభమై అనేక శాస్త్రీయ పరిశోధనలు, సేవలతో పురోగమిస్తున్నది.
కోవిడ్ లాంటి మహమ్మారి నుండి ప్రజారోగ్యం కాపాడటంలో ఆయుర్వేదమే కీలక పాత్ర పోషించింది. Global AYUSH investment and innovation సమ్మిట్ను గుజరాత్లోని గాంధీనగర్లో ప్రధాని నరేంద్ర మోడీ రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో ప్రారంభించారు. Argentina, Brazil, Canada, Mexico, Philippines లాంటి దేశాల నుండి వచ్చిన ప్రముఖులతో చర్చలు, సంభాషణలు, సమావేశాలు, ప్రదర్శనలు జరిపారు. ఉన్నత స్థాయి పరిశోధనలు, పరిశ్రమలు, సేవలు ప్రారంభిస్తూ ఈ కార్యము యోజనబద్ధంగా ప్రపంచవ్యాప్త విస్తరణ వికాస దిశగా సాగుతోంది ప్రస్తుతం. ధన్వంతరి జయంతి అంటే దీపావళికి ముందు వచ్చు ధనత్రయోదశి ని రెండు వేల పదహారో సంవత్సరం నుండి ఆయుర్వేద దినోత్సవంగా భారత ప్రభుత్వం వివిధ కార్యక్రమాలతో నిర్వహిస్తున్నది. అందుకనే జాగృతి వారు ఆయుర్వేద ప్రత్యేక సంచిక ఈ వారంలో ప్రచురించారన్నమాట. అందులో నుంచే విలువైన ఈ వ్యాసాలను, విలువైన సమాచారాన్ని మనం తెలుసుకుంటున్నాం. రెండు వేల ఇరవై నాలుగులో తొమ్మిదవ ఆయుర్వేద దినోత్సవంలో ప్రధాని నరేంద్ర మోడీ ఢిల్లీలో ఏఐఐఏ అంటే All India Institute of Ayurveda నాలుగు ఎక్సలెన్స్ సెంటర్స్ని ప్రారంభించారు. దాదాపు నూట యాభై దేశాలలో కార్యక్రమాలు జరిగాయి. ప్రతి సంవత్సరం సెప్టెంబరు ఇరవై మూడవ తేదీ ఆయుర్వేద దినోత్సవంగా భారత ప్రభుత్వం ప్రకటించడం ద్వారా భారతదేశం ఆయుర్వేదానికి ప్రపంచ క్యాలెండర్ గుర్తింపునిచ్చింది. రెండు వేల ఇరవై ఐదు ఆయుర్వేద దినోత్సవాన్ని ఉత్సవ కార్యక్రమంగా కాకుండా పర్యావరణ సమతుల్యత, జీవన శైలి, రుగ్మతలు, వాతావరణ సంబంధిత వ్యాధులు, మానసిక ఒత్తిడి నిర్వహణ వంటి సమకాలీన సవాళ్లపై ప్రపంచవ్యాప్తంగా దృష్టి సారించనుంది. ఈ విధంగా నిత్యనూతనమైన ఆయుర్వేదం సర్వే సంతు నిరామయా సాధనకు విశ్వవ్యాప్త దిశగా కదులుతున్నది. సోయమాయుర్వేద శాశ్వతో నిర్దిశ్యతే అనాదిత్వాత్ స్వభావ సంసిద్ధ లక్షణత్వాత్ భావస్వభావ నిత్యత్వాచ్చ అనే చరకుని వచనానుసారం ఆయుర్వేదం నిరంతరం ప్రకాశిస్తూనే ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. దీన్ని వైద్య గంజాం కృష్ణప్రసాద్ గారు మనకి ఈ వ్యాసాన్ని అందించారు. అంటే పురాతన వైభవం కలిగిన ఆయుర్వేదం ప్రస్తుత పరిస్థితుల్లో ఎలా క్షీణించింది, తిరిగి దాన్ని ఎలా ఇప్పుడు ప్రభుత్వం విశ్వవ్యాప్తం చేయడానికి పూనుకున్నది ఇందులో వివరించారన్నమాట. ముఖ్యమైన ఆయుర్వేద వైద్యులని, ప్రస్తుతం ఉన్న ఆయుర్వేద వైద్యుల్ని కూడా మనకి ఇందులో ప్రస్తావించారు.
ఇలా అందుకనే ఇవాళ ప్రభుత్వ ఆయుర్వేద వైద్యశాలల్లో, మా ఊరిలో ఆయుర్వేద వైద్యశాల ఉంది. ఈ ఆయుర్వేద వైద్యశాలలో ఇదివరకు మందులు ఉండేవి కావు ఎక్కువగా. జీతాలు వచ్చే వాళ్ళకి వాళ్ళు ఇంగ్లీష్ మందులు వాడుతుండేవాళ్ళు. ఇవాళ అలా కాదు. ఏ మందు కావాలంటే ఆ మందు ఇవాళ ఆయుర్వేద వైద్యశాలలో వైద్యులు మనకు అందిస్తున్నారు. ఉచితంగా వైద్యం జరుగుతుంది. కానీ ఇంకా మనం అలవాటు పడలేదు. వాళ్ళు మన కోసం వేచి చూస్తున్నారు ఇవాళ ఆయుర్వేద వైద్యశాలలో. ఇవాళ మా ఊర్లో పరిస్థితి ఎన్నోసార్లు నేను వెళ్ళాను, చూశాను. ఏ మందు కావాలంటే ఆ మందు మనకి వాళ్ళు ఉచితంగా ఇస్తున్నారు. ఇన్నాళ్ళు వాడండి, మళ్ళీ వచ్చి కనపడండి అని. అలా ఆయుర్వేదాన్ని ఒక దీక్షతో దీన్ని పెంచి ఆరోగ్యం, సైడ్ ఎఫెక్ట్ లేని ఆరోగ్యాన్ని మనకు అందించాలని ప్రభుత్వం దృఢ దీక్షతో ప్రయత్నం చేస్తుందన్నమాట. స్వస్తి.